అండి, నేను మిశ్వాని. మొదటిసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చి నరసరావుపేట దగ్గర చింతలపాలెం గ్రామానికి వచ్చామండి. సో గద్దె కోటేశ్వరరావు అన్నయ్య ఉన్నాడు. సో చాలా ముందు చాలా కాలం నుంచి మనతో ఫాలో అవుతా ఉన్నారు. సో మందులు వాడుతా ఉంటే చెబుతా ఉన్నాను. సో ఫీల్డ్ చూద్దామని చెప్పేసి ఇవాళ ఈ ఊరు వచ్చాము. సో అన్నయ్య మొంథా తుఫాన్ వల్ల తోట అనేది బాగా దెబ్బతింది. సో గ్రోత్ లేదు, చిన్న మొక్కలుగా ఉంటే ముందు ఒకటి చెప్పాను వాడమని. సో ఆ వాడిన తర్వాత చాలా బాగుందని చెప్పారు. సో ఆ మందు ఏం చెప్పాను ఒకసారి అన్నయ్య మాటలు విందామండి. ఎలా పనిచేసింది, వాడక ముందు తోట ఎలా ఉంది, వాడిన తర్వాత తోట ఎలా ఉంది, సో దాని వల్ల ఉపయోగాలు ఏంది మందు వల్ల తెలుసుకుందామండి.
నా పేరు కోటసరా, మా చింతలపాలెం, నరసరావుపేట మండలం. ముందు మీరు శివన్న చెప్తే హారియర్ తీసుకున్నాను. అప్పుడు మొక్కలుగా ఉన్నాయి, ఇప్పుడు కొడితే కొద్దిగా పర్లా.
ఇప్పుడు తుఫాన్ వల్ల మీ తోట ఎలా ఉందన్న? దెబ్బతింది బాగా?
బాగా పూర్తిగా దెబ్బతింది, పూర్తిగా దెబ్బతింది. చిన్న మొక్కలుగా ఉన్నాయి. హారియర్ కొట్టండి కొద్దిగా ఎగురు గ్రోత్ వస్తుంది అన్నారు. తీసుకొని ప్రకాశ్ వేసి వేసి కలిపి కొట్టాను. పర్లేదు, బాగుంది, బాగుంది, వాడుకోవచ్చు.
బాగుంది. సో రైతులు వాడుకోవచ్చు ఆర్యరు. తర్వాత పురుగు ఏం కొట్టారన్న?
పురుకు ర్యాడో కొట్టా,
రాడో కొట్టారు. సో రాడో బాగానే పనిచేసింది, రాడో బాగానే పనిచేసింది, పురుగుకి బాగా చనిపోయింది.
బాగానే పనిచేసింది, బాగానే పని.
సో మిరప తోటలైనా పురుగు వాడారా, మిగతా ఏమైనా పైర్లు వాడారా?
చిక్కుడు తోటకు కూడా వాడా,
చిక్కుడు కూడా రాడో పనిచేసింది, బాగా పనిచేసిందా?
బాగానే ఉంది.
మరి ఇంక వేట్లు ఇంకా వాడారా?
ఇంకా మాగ మాగానికి కూడా కొట్టా,
మాగాడి కూడా కొట్టారా? సో ప్యాడీలో కూడా రాడో కొట్టారు, పురుగుకి పనిచేసిందా?
పనిచేసింది,
సో చిక్కుల్లో పనిచేసింది, మాగాడిలో పనిచేసింది, మిరపతోటలో రాడో బాగా పనిచేసింది.
పనిచేసింది, వాడుకోవచ్చు.
సో రాడో వాడుకోవచ్చు. సో రాడో వల్ల పురుగు ఒకటే చచ్చిపోయిందా, లేకపోతే మనకు మెత్తదనం కానీ మెత్తదనం గ్రోత్ కానీ ఇలాంటి బాగా వచ్చింది.
మెత్తదనం వచ్చింది, గ్రోత్ మెత్తదనం బాగా వచ్చింది, వాడుకోవచ్చు.
సో రాడో వాడుకోవచ్చు. సో తోట మీకు మిర్చి తోటలు ఇప్పుడు గుబురుగా వస్తుంది, బుట్టలాగా వస్తుంది.
వస్తుంది,
కారణం ఏంటంటే మీరు హరి స్ప్రే చేస్తే అని చెప్తాను నాకు.
హరి
సో అది చేస్తే వచ్చిందా?
వచ్చిందన్న,
హరి చేస్తే సో వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
సో సో రేపు నీళ్ళు పెట్టిన తర్వాత ఏం స్ప్రే చేస్తారు మళ్ళీ?
మళ్ళీ హరియర్ కానీ లేకపోతే జినేస్పూర్ నక్షత్ర కానీ కొడదామని అనుకుంటాం.
సో హారీ కానీ జీనియస్ కొడితే కొమ్మ బాగా సాగిద్ది. సో గ్రోతింగ్ బాగా వస్తుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
వస్తుంది.
సో వాడుకోండి. సో thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.